మా పిల్లలు చూసారా అసలు గుల్ల గుల్ల చేస్తున్నారు. ఇవాళ సెలవా, ఇందులో నాకైతే సెలవు వచ్చిన రోజైతే నాకు తలకాయ నొప్పి మామూలు కాదు. ఆదివారం వస్తే మాత్రం నాకు నరకం కనిపిస్తుంది. ఎలా నడవాలో కూడా అర్థం కాటల్లా. అన్నం అయితే తొక్కకూడదు అని ఇంకా సైలెంట్గా పక్క నుంచి వస్తున్నాను. ఎక్కడ చూసినా అన్నం మెతుకులే ఉన్నాయి. ఇద్దరు తింటేనే ఇలా ఉందంటే ఇంకా ముగ్గురు తింటే ఎలాగుంటుందో తెలీదు. మా పెద్దోడైతే మా జ విష్ణు అమ్మటి అయితే సెంటర్కి వెళ్ళాడు బజార్కి. వీళ్ళు మాత్రం ఇద్దరు ఉన్నా కానీ నాకు ప్రాణం తింటున్నారు, అసలు మామూలు కాదు తింటున్నారు. కింద పడేశారు, ఎక్కడో కొట్టుకుంటా బయటికి వెళ్ళారు. ఇంకా బయటికి గుల్ల గుల్ల చేశారు ఇల్లంతా కూడా. నేను కర్రీ చేసుకున్నాకల్లా వాళ్ళైతే చండాలం చేస్తున్నారు. మీకు దెబ్బలు పడతాయి. ఏంది ఇల్లంతా కూడా గుల్ల గుల్ల చేశారు?
మమ్మీ
అన్నయ్య చేశాడా? ఎవరు చేసింది? ఎవరు వేసింది అది అన్నం? అన్నమే ఎవరు వేశారు? నువ్వేనా? చేతులు వేసా? చేతులు ఎరక్కొడతా నీకు. అన్నయ్య కూడా.
మమ్మీ నువ్వు వెనక ఉండేది ఒక
మమ్మీ ఏంది ఏంది ఏంది? ఒక్క దెబ్బకి లేదు. పసుపు, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా, కొద్ది కారం, కొద్దిగా తగినంత ఉప్పు అయితే వేసుకోవాలి. ఇది వేసి బాగా కలిపేయాలి. తగినంత ఉప్పు అయితే వేసుకోండి, తినంత అయితే. ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. ఇది బాగా తిప్పేసి ఒక్క రెండు నిమిషాలు మగ్గినాక కారం వేసుకోవాలి. అబ్బా ఏంద్ర ఈ ముగ్గు మొత్తం లడ్డువాడు చేశాడా? నువ్వేనా? నువ్వు ఎందుకు వేసావు అది? నువ్వు అసలు ఒక్క చాట కుదురుగా ఉండవా? ఈ కారం డబ్బా ఏంది? ఎచ్చాల డబ్బాలు ఏంది కింద?
ఏంటి?
మసాలా కూడా పడేసావా? పడేసా పడేసానని అంటున్నావు మళ్ళీ. నీ అమ్మ డబ్బా కూడా తెచ్చాను, నీళ్ళు కూడా ఎందుకు తెచ్చావు? ఇప్పుడు ఎందుకు అది? ఇందాక అన్నం పడేస్తే అది ఊడ్చుకున్నా, మళ్ళీ పద్దాలు ఊడవలేను, నేను కడగలేనురా. అసలు ఎవరైనా ఇలా చేస్తారా? గిన్నె ఏది అసలు? ముగ్గు గిన్నె లడ్డు, ముగ్గు గిన్నె ఏది? అరే బాబా బాబా ఎత్తుతున్నాడు అబ్బాయి. చేసే పనులేమో పనికి రాని పనులు. ఒరే ఒరే ఒరే,
అటు నువ్వు
ఎక్కడికి
మమ్మీ అదిగో
కూర్చో. కరెంటు పోయాకల్లా మా లడ్డు కాడికి నుంచోవడానికి కూడా భయం వేస్తుంది ఇంట్లో.
మమ్మీ వాడు కొట్టాను.
మమ్మీ నువ్వు ఎందుకు కొడుతున్నావు వాడికి?
నేను కొట్టా నేను కొట్టాను అమ్మా. అమ్మ వాడు నన్ను కదిలిచ్చాడు. బాల్తో చిన్న చిన్నగా వెయ్యి దెబ్బలు కొట్టేవాడు తన మీద.
నీకు ఎగస్ట్రాలు చేసావనుకో రుద్దుతా కింద పడే చేపకి రుద్దినట్టు.
దేన్ని?
నీకు కష్టాలు ఎక్కువ అవుతున్నాయి
అమ్మా దీనికి సెట్ అయ్యి ఆడుంది అమ్మా.
ఇందులో.
దొరికింది.
మమ్మీ మనుషులు కాదమ్మా రుద్దాల్సింది, బట్టలతో వచ్చే బండల్ని వేసి రుద్దుతారు బండల్ని.
మమ్మీ కర్ర తీసుకుంటే నీకు కూడా రుద్దుతా. కరెంటు పోయాకల్లా చీకటి గబ్బుగా ఉంది. ఏమ్మా బాగున్నావా? ఏంది ఇటు వచ్చావు ఈసారి? ఇప్పుడు రాత్రిపూట వద్దు, కరెంటు కూడా లేదు, కింద పడతారు మళ్ళీ.
Exercise exercise mummy mummy అది సరే.
Mummy friends, welcome to my channel. అందరు బాగున్నారా? అందరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఈరోజు మ్యాటర్ అంటే ఏంద్రా చొక్కా కట్టినా. ఈ రోజు అయితే వంట అయితే లేట్ అయింది. ఎందుకంటే మా పిల్లలు చేసే రాతకి, మా పిల్లలు అరిపించే అరుసుడికి మాత్రం నాకు మైండ్ పోతుంది. ఇంక ఇల్లంతా ఊడ్చుకొని వంట వంట చేసుకుందామని అనుకున్నా. వంట చేసుకునే వచ్చాకల్లా ఇంకా అబ్బాయి అన్నం పొయ్యి మీద పెట్టేసి వచ్చాకల్లా ఏమో కింద పడేసి మొత్తం గుల్ల గుల్ల చేశారు ముగ్గు అంతా కూడా. ఆ ముగ్గు మొత్తం కూడా మళ్ళీ ఊడిసి చండాలంగా ఉంటే మొత్తం రెడీ చేసి మళ్ళీ కూర చేసుకున్నాకల్లా లేట్ అయిద్దని అయితే నేనైతే ఎండుమిరపకాయ పచ్చడి అయితే చేశాను. ఏందిరా బొమ్మ కావాలా? దిగు మళ్ళీ. ఎండుమిరపకాయ పచ్చడి అయితే చేశాను. ఎండుమిరపకాయ పచ్చడి అంటే చాలా ఇష్టం పిల్లలకి కూడా. ఎందుకంటే రోజు కూరలు తినలేక అరుస్తున్నారు. మా జైగాడైతే అరుస్తున్నాడు రోజు కూరే చేస్తున్నావని. అందుకోసం ఈ రోజు అయితే ఎండుమిరపకాయలు బాగా వేయించి అందులోనే కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఈ చిన్నుల్లిపాయలు, కొన్ని ధనియాలు మొత్తం వేసి బాగా వేయించాను. సూపర్ స్మెల్ వస్తుంది. అది వేయించి పక్కన పట్ పక్కన ఒక ప్లేట్లో తీసుకొని తర్వాత టమాటాలు ఒక ఆ నూనెలోనే మళ్ళీ వేయించి అది కూడా బాగా ఉడికేటట్టు వేయించి, అది వేయించినాక తర్వాత కొద్దిగా చింతపండు అందులోనే చింతపండు వేసి కొద్దిగా నేనైతే పచ్చడి అయితే నూరేసాను. మొత్తం నేనిపా ఎనిపే కల్లా సూపర్గా ఉంది టేస్ట్ చూస్తే అయితే. ఇంకా కాకపోతే ఇప్పుడు పదకొండు అయింది టైం, వంట చేసేకల్లా పదకొండు అయింది. ఎందుకంటే ఈ పిల్లలు అరిపించేదానికి తలకాయ నొప్పుడుతుంది. మా జయ లడ్డు చిన్నగాడైతే పడిపోనని మొండికేశాడు. మొండికేసాకల్లా రెడీ చేశాను ఇద్దరికి కూడా. రెడీ చేసేమో అటు ఇటు ఆడుకుంటా పోటల్లా. మా జయగాడికి అయితే పొద్దున్నే పంపించాను. పొద్దున్నే పంపిద్దామంటే ఈ పిల్లలు గోలే సరిపోయింది నాకు. అందుకోసం ఎనిమికాయ పచ్చడి అయితే ఇప్పుడు చేసి క్యారేజ్ సర్ది అయితే పక్కన పెట్టేశాను. వాటరు మళ్ళీ పెరుగన్నం వాడికి పచ్చడి చూశారు కదా, భలే ఉంది పచ్చడి అయితే, నాకు బాగా నచ్చింది. అందులో మళ్ళీ తాలింపు వేస్తే సూపర్గా ఉంటుందని మళ్ళీ తాలింపు కూడా వేసాను. కొద్ది కరివేపాకు, ఆవాలు, పచ్చిపప్పు అవి వేసి బాగా తాలింపు అయితే వేసాను, సూపర్గా ఉంది. ఇందులోనే కొద్దిగా మెంతులు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఈ పచ్చడి చేసాకల్లా ఈ టైం అయింది, ఏం చేద్దాం తప్పదు కదా. ఇంకా ఈ అంట్లు ఉన్నాయి బయట చూశారు కదా ఎంత గుల్ల గుల్ల చేశారో. మళ్ళీ నేనైతే ఇప్పుడే క్యారేజ్ కట్టేసి పక్కన పెట్టేశాను, విష్ణు వస్తే తీసుకుని వెళ్తాడని. రేపటి కానించి పొద్దున్నే వండుకోవాలబ్బా, వండుకోకపోతే మళ్ళీ పిల్లలు మళ్ళీ విష్ణు వచ్చి తీసుకుని వెళ్ళిన దాకా విష్ణుకి అయితే వేరే పనులు ఉంటున్నాయి.
పోతా నేను బడికి పోతానే, ఇంకా కురుపు కనిపించే.
సరే, ముగ్గురికి అయితే రెడీ చేశారు. మా జయగాడు అయితే బడికి వెళ్ళాడు. వీళ్ళు ఇద్దరు మాత్రం ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా వీళ్ళ ఆయమ్మ అయితే ఇంకా రాలేదు. విష్ణు గుండి అన్నం కూర వండలేదు విష్ణు, పిల్లలకి పంపిలా బడికి అని అనేకల్లా సరేలే నేను వెళ్ళి కూరగాయలు తెచ్చాడు. కూరగాయలు అయిపోయినాయి, లేకపోతే పొద్దున్నే వండేదాన్ని. అన్నం అయితే ఇప్పుడే పెట్టేశాను. కూరగాయలు ఏమేమి తెచ్చాడో చూద్దాం. రా లడ్డు.